ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈనాడు గీత కార్మికుల్ని ప్రత్యక్షంగా వచ్చి కలవడం జరిగింది. ఇక్కడ కార్మికులందరూ కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి పోయాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించిన స్వర్గీయులు నందమూరి తారక రామారావు కూడా గీత కార్మికుల కోసం ఎంతో చేశాడు. అదే రీతిలో ఈనాడు కొనసాగుతున్న చంద్రబాబు నాయుడు గారు కూడా గీత కులాలను గుర్తించి మా జన్మ హక్కుగా భావించి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వైన్ షాప్లో కల్పించినందుకు చాలా సంతోషంగా ఉందని కూడా ఇక్కడ కార్మికులు స్వయాన చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వాలు కూడా ఆనాడు ఐదు ఎకరముల భూమి ఇచ్చింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమేనే ఇప్పుడే ఒక కార్మికుడు చెప్పడం. ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో జరిగిన గీత కార్మికులపైన అక్రమ కేసులు బనాయించి కరోనా టైంలో కళ్ళమ్ముతున్నారని అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని ఇప్పటికీ కూడా కోర్టుకు తిప్పుతున్న సందర్భం కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా ఒక కార్మికుడే చెప్పాడు, మాకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో ఇబ్బందులకు గురయ్యాము. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దొంగ జీవోలు తెచ్చి యాభై కిలోమీటర్లకు దూరం కళ్ళు రవాణా చేయకూడదని జీవో తెచ్చి మమ్మల్ని ఆర్థికంగా గొడ్డలు పెట్టి పెట్టిన చరిత్ర కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఇప్పుడే స్వయంగా కూడా కార్మికులు చెప్పడం కూడా మీరంతా విన్నారు. ఇక తెలుగుదేశం ప్రభుత్వం ఈ విధంగా గుర్తించింది. ఆదరణ పథకం త్రీ కింద ఇప్పుడు కావాల్సిన వాళ్ళు పరికరాలు అడిగారు. ఒక టూ వీలర్ కానీ ట్రాన్స్పోర్టేషన్కి ఆటో అడగడం కాకుండా వాళ్ళకి తగిన పనిముట్లు, టార్చ్ లైట్లు, రైన్ కోట్లు, ఇక్కడ పాములు విషపురుగులు తిరుగుతుంటాయి, వాటికి షూ అడిగారు వాళ్ళు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గీత కార్మికులకు తగిన న్యాయం చేయాలి. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడని కార్మికులు తాతల ముత్తాతల నుండి ఇదే వృత్తిలో కొనసాగుతూ ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబ పోషణకే సరిపోతుంది. కాబట్టి ప్రభుత్వం గుర్తించి మాకు సహాయం చేస్తున్నందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి గీత కులాలు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈనాడు ఈనాడు ఈ కార్మికులను కలవడానికి వచ్చాను. నేను తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా, నా పేరు వేణుగోపాల్ గౌడ్.